అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మన మండపేట నియోజకవర్గం ప్లస్ ఆలమూరు మండలం కేబుల్ ఆపరేటర్స్ అందరూ కలిసి మరి నన్ను మరి ఈ యొక్క సత్కారానికి ఆహ్వానించడం జరిగింది. మరి అయితే మొట్టమొదటి మరి నాలుగోసారి ఎన్నికైన తర్వాత ఒప్పుకున్నది కూడా ఇదే మొట్టమొదటిది. ముందు ఇక్కడే మనకి ఎంచేతనంటే ఏ సమస్య ఉన్నా, ఏ వినోదం కావాలన్నా అంతా మీ ద్వారానే ప్రజలకు చక్కగా అందుతూ ఉంది. మరి మనన్న మన ఏరియాలో ఉన్న అలవాటు ఏంటంటే, అంటే ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, ఎవరు ఏది చేసి కొంచెం బాగున్నారనుకుంటారో అందరూ వెంటనే కొత్త రకం పెట్టాలని ఆలోచించరు ఎవరు కూడా, ఇంకో పది మంది దాంట్లోకి వస్తూ ఉంటారు. దానివల్ల అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా మరి పరిష్కరించే బాధ్యత ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కాకుండా నేను కూడా స్వయంగా తీసుకుని అందరూ కూడా అందరికీ న్యాయం జరిగేలాగా, అది ముందు వెనకని కాకుండా అందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలాగా మనందరూ కలిసి చేసుకుందామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, మరి మన ఈ నిర్వాహకులకి నా వయసు ఒక ఆరు సంవత్సరాలు తగ్గించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే మీరు అందరూ ఏమిటంటే నాకు ఆయుష్ ఇంకా పెరగాలని చెప్పి ఆరు సంవత్సరాలు నాకు ఆయుష్ పెంచుతారు. మరి ఇంకొక విషయం, మనం ఏదైనా సరే వ్యాపారం కానీ, ఏ వ్యాపారం అంటే ఒక రకంగా వ్యాపారమే ఒక రకంగా దీంట్లో మనం మాట్లాడుకునేటప్పుడు మనకి పార్టీలు వద్దు. మరి తెలుగుదేశం జనసేన కార్యకర్తలనే పరిచయం చేశారు మీరు. అలాగే వైఎస్ఆర్ పార్టీ ఉంటారు, లేకపోతే ఇంకో కాంగ్రెస్ లేకపోతే ఇంకో కమ్యూనిస్టు ఉండొచ్చు. అంచేత ఇందులో మనం మనకి దీంట్లో పార్టీలు కులాలు పెట్టుకుంటే మనం ఇబ్బంది పడతామని చెప్పి సమయం తెలియజేస్తాం. నియోజకవర్గం ఆలమూరు మండలం అన్నాను, మండపేట మండలం లేదు. Okay okay. మరి ఈ కులాలను కానీ పార్టీలు కానీ తీసుకురాకుండా మనందరూ కలిసి వెళ్తేనే మనకి ఏదైనా సక్సెస్ అవుతాం. మరి నేను ఒక రైస్ మిల్లర్గా మా రైస్ మిల్లర్ అసోసియేషన్ చాలా పకడ్బందీగా మరి చాలా బాగుండేది. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఐదవ తారీఖున నాకు పంతొమ్మిదవ సంవత్సరం ఇంకా రాకుండానే అందులోకి అడుగు పెట్టడం, మరి అప్పుడున్నటువంటి అసోసియేషన్ కానీ తర్వాత కానీ అంతా కొంచెం ఎక్కువ మంది మన ఈ యొక్క నియోజకవర్గ, ఈ యొక్క ఆలమూరు నియోజకవర్గ ఆలమూరు తాలూకా రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో అయితే రెడ్లు కమ్మవారు ఎక్కువ ఉన్నారు, వైశ్యాస్ కాపులు కొంత తక్కువ ఉండేవారు. అయినప్పటికీ అందరూ కూడా ఏకకులంగానే ముందుకు సాగేవాళ్ళం తప్ప ఇందులో ఒకళ్ళు ఎక్కువ ఉన్నారు ఒకరు తక్కువ ఉన్నారు కాకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా కలిసి వెళ్ళేవాళ్ళం. అదే బాణిని అన్ని సంస్థలు కూడా మనం నిర్వర్తించుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు అది కూడా మరి మిల్ అసోసియేషన్ కూడా మన చాంబర్ ఆఫ్ కామర్స్ చూశారు. అంటే అన్నీ రాజకీయాలు అయిపోతున్నాయి. దీనికి ఎక్కడో చోట మనం బ్రేక్ వేసుకోకపోతే మరి మనకి ఇది ఇది ఒక తప్పుడు సాంప్రదాయం అని చెప్పి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఏదేమైనా మన కేబుల్ ఆపరేటర్స్ మాత్రం అందరూ కలిసి కులాలకి పార్టీలకి సంబంధం లేకుండా అందరూ కలిసి ముందుకు సాగాలని, మీ సమస్యలు ఖచ్చితంగా అన్నీ కూడా మరి నా నా లిమిట్లో ఉన్నంత కాడికి నేను పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వానికి తెలియజేయవలసి ఉంటే వారు కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా సినీ ఫీల్డ్కి దీనికి కొంచెం లింక్ ఉండొచ్చేమో కాబట్టి కొంత కొంతవరకు అటు మన పవన్ కళ్యాణ్ గారు కూడా మరి మనకి డిప్యూటీ సీఎం ఉన్నారు కాబట్టి వారి యొక్క సహకారంతో, అలాగే చంద్రబాబు గారి యొక్క సహకారంతో అన్నీ కూడా మనం పరిష్కరించుకుందాం. అందరూ కలిసి ముందుకు సాగుదాం అని చెప్పి మరి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.